భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగినటువంటి జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి డిఎస్పి అబ్దుల్ రెహమాన్, మూడవ town C I Sivaprasad, traffic S I Naresh తదితరులు పాల్గొని హెల్మెట్ లేని వారికి ప్రజాజ్యోతి దినపత్రిక ఆధ్వర్యంలో, నాగేశ్వరరావు ఆధ్వర్యంలో, మరికొందరి పత్రికా విలేకరుల ఆధ్వర్యంలో ఈరోజు హెల్మెట్ లేని వారికి హెల్మెట్లు అందజేసి వారికి భద్రత సూచనలు తెలిపారు. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పోలీసులు తెలిపారు. ASN news, Kamareddy.
Kothagudem జిల్లాలో ఫ్రీగా హెల్మెట్ పంపిణీ చేసినందుకు కొ- కొత్తగూడెం సబ్ డివిజన్ మన జిల్లా ఎస్పీ సార్, డిఎస్పీ సార్ తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రజాజ్యోతి దినపత్రిక జిల్లా యాజమాన్యం అశోక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికి నమస్కారం. ఈ జాతీయ ఆ, రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ హెల్మెట్ విషయంలో నాకు ఒక స్పెషల్ ఒక అనుభవం ఒకటి ఉంది. నాకు ఒకసారి bike accident.
For more updates, subscribe to our channel. Thank you so much.